ఫుల్ బాడీ పెయింట్ అయితే మాత్రం మీరు రిజెక్ట్ చేయడానికి ట్రై చేయండి. రోబోటిక్ పంచెస్ ఉన్నాయి కదా, ఇవి ప్రాపర్గా అయితే ఓన్లీ రోబోటిక్స్ మాత్రమే చేస్తాయి. ఆప్రాన్స్ ఉంటాయి కదా, ఆప్రాన్ కూడా చూసుకోవాలి. ఇట్లా మీరు తీసినప్పుడు ఖచ్చితంగా ఇట్లా వైట్ వస్తుంది. సో స్మోక్ వస్తే ఐడియల్లో వస్తే మాత్రం భయపడొద్దు. ఈ క్లచ్ పెడల్ ఉంది కదా, ఆ క్లచ్ పెడల్ చూడండి, 1,00,000 పైన దాటితే మాత్రం ఖచ్చితంగా ఇది అరిగినట్టు మనకి సైన్స్ కనిపిస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఇంతవరకు అయితే ఆన్ స్క్రీన్ అయితే రాలేదు, కాకపోతే ఫస్ట్ టైం ఆన్ స్క్రీన్ వచ్చిన. ఏంటంటే ఇప్పటివరకు మనకైతే 50,000 సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. చాలా సంతోషం, నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో ఈరోజు అయితే నేనైతే మన ఛానల్ ద్వారా అయితే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏంటంటే చాలామందికి సెకండ్ హ్యాండ్ కార్ కొనే ముందు అయితే ఏమేమి చెక్ చేయాలి అనేది బేసిక్గా అయితే తెలియదు. నేను చెప్పేటివన్నీ బేసిక్సే, కాకపోతే మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. అంటే నేను కూడా చాలా తెలుసుకోవాలి. నాకు తెలిసిన వరకు అయితే నా నాలెడ్జ్ని అయితే మీకు షేర్ చేస్తాను. సో నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా నాలెడ్జ్ పెరుగుతుంది కానీ తగ్గేదైతే లేదు. చాలా వరకు అయితే ఈ విషయాలు అయితే చెప్పరు. సో కొంతమంది తెలుగు యూట్యూబర్స్ అయితే చెప్పారు, నేను కూడా చెప్తాను మీకు ఈరోజు. సో బేసిక్గా మెయిన్ వచ్చేసి చాలామంది అయితే సెకండ్ హ్యాండ్ కార్ తీసుకునే ముందు డైరెక్ట్ వెళ్ళి ఇంజన్ అయితే చెక్ చేస్తారు. సో ఇంజన్ తర్వాత ఇంజన్ అయితే లాస్ట్లో చెక్ చేయండి, ఎందుకంటే బాడీ మంచిగా లేనప్పుడు ఇంజన్ ఎంత మంచిగా ఉన్నా వేస్తే, ఇంజన్ మంచిగా ఉండి బాడీ మంచిగా లేకపోయినా వేస్తే, బాడీ మంచిగా ఉండి ఇంజన్ మంచిగా లేకపోయినా వేస్తే. సో నేను ఒక్కొక్కటైతే ఈరోజు అయితే చెప్తాను మీకు. సో ఫస్ట్ అయితే బాడీ పెయింట్ అయితే చూసుకోవాలి. వెహికల్ అయితే 360 డిగ్రీస్ వ్యూలో అయితే చూసుకోవాలి. అది కూడా మీరు ఇట్లా బాడీ పెయింట్ అయిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది అంటే, చేయితోటి మీరు ఇట్లా రబ్ చేసినప్పుడు మీరు ఒక పేపర్ మీద అయితే పౌడర్ వేసి ఇట్లా ముట్టుకున్నప్పుడు మీకు ఎంత స్మూత్గా అయితే ఉంటుందో, సో అంతే స్మూత్గా ఒరిజినల్ పెయింట్ అనేది ఉంటుంది. డైరెక్ట్ పేపర్ని రబ్ చేస్తే ఎట్లా హార్డ్ ఉంటుందో, రీపెయింట్ అయితే కూడా బండి అదే హార్డ్గా ఉంటుంది. సో అదొక మెయిన్ పాయింట్ అయితే మీరైతే గుర్తుపెట్టుకోండి, బండి పెయింట్ అయిందా లేదా అనేది, ఎక్కడెక్కడ పెయింట్ అయింది అనేది. సో చిన్న చిన్న టచ్అప్స్ అయితే పడుతూ ఉంటాయి సిటీలో తిరిగే బండ్లకి. సో అవి నెగ్లిజిబుల్. ఫుల్ బాడీ పెయింట్ అయితే మాత్రం మీరు రిజెక్ట్ చేయడానికి ట్రై చేయండి. చిన్న చిన్న టచ్అప్లు అయితే ఏం కాదు, ఎందుకంటే పార్కింగ్ చేసిన దగ్గర చిన్న చిన్న కొంతమంది పిల్లలు కానీ ఎవరైనా ఆడుకునేటప్పుడు గీ ఎక్కడం లాంటిది ఏమైనా చేస్తుంటారు కాబట్టి అమ్మేసేటప్పుడు ఓనర్ ఏం చేస్తాడంటే చిన్న టచ్అప్ చేసి వదిలిపెడతాడు. సో అవి నెగ్లిజిబుల్. మళ్ళీ రస్ట్ వచ్చినప్పుడు కూడా కొన్ని పెయింట్లు అయితే జరుగుతాయి. సో అవి కూడా మీరు జాగ్రత్తగా గుర్తుంచుకొని అయితే తీసేయాలి. నెక్స్ట్ వచ్చేసి బండి అనేది డోర్లు అనేది రీప్లేస్ అయినాయా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది అనేది ఇప్పుడైతే చెప్తాను. సో ఇది తీసినప్పుడు మీరు ఇక్కడ ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఈ నెయిల్ నాచ్ అనేది పడుతుంది. ఇట్లా చూడండి, మీకు కనిపిస్తుంది ఇట్లా వైట్గా. సో ఇట్లా ఉన్నది అంటే ఇది ఒరిజినల్ డోరు. ఇట్లా పడకపోతే అది పెయింట్ మన డోర్ రీప్లేస్ అయినట్టు అర్థము. సో డోర్ పెయింట్ అయితే ఏం కాదు, కానీ డోర్ రీప్లేస్ అయితే కొంచెం మీకు డోర్ వేసేటప్పుడు తీసేటప్పుడు చాలా నాయిస్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బండి యాక్సిడెంటా కాదా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, ఈ సంబంధిత ఈ పిల్లర్ అయితే ఉంటుంది కదా, ఈ పిల్లర్ తీసి చూడండి, మీకు ఈ రోబోటిక్ పంచెస్ ఉన్నాయి కదా, ఇవి ప్రాపర్గా అయితే ఓన్లీ రోబోటిక్స్ మాత్రమే చేస్తాయి. ఎందుకంటే ఈ రెండు ఫ్రేమ్స్ జాయిన్ చేయడానికి ఏం చేస్తారంటే రోబోటిక్ అనేది ఇట్లా ఇట్లా దగ్గరికి వేసి పంచింగ్ చేస్తుంది. సో దానివల్ల ఈ ప్రింట్స్ అనేటివి పడతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏమన్నా మీకు వెల్డింగ్ చేసినట్టు కానీ పెయింటింగ్ చేసినట్టు కానీ అబ్నార్మల్గా ఏమైనా కనిపిస్తే మాత్రం అది యాక్సిడెంట్ అయినట్టు ట్రీట్ చేయండి, కన్సిడర్ చేయండి. ఆ బండిని అయితే మీరు రిజెక్ట్ చేసేయండి, ఆ బండి జోలికి అయితే పోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మీరు ఈ డోర్ల దగ్గర కూడా చూడండి, ఏమన్నా మీకు రస్టింగ్ వచ్చినట్టు కానీ ఈ డోర్ కింద కానీ ఏమన్నా రస్టింగ్ వచ్చినట్టు కానీ చూసుకోవాలి. సో బ్యాక్ డోర్కి వచ్చేసి ఈ బ్యాక్ డోర్ కూడా సేమ్ చెక్ చేయాలి మీరు. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ డోర్ కూడా మీకు సేమ్ రోబోటిక్ ప్రింట్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ కూడా మీకు ఏమైనా వెల్డింగ్ కొట్టినట్టు కనిపిస్తే కనుక దాన్ని కూడా మీరు అబ్జల్యూట్గా రిజెక్ట్ చేయొచ్చు, అది యాక్సిడెంట్ అయినట్టే కన్వర్ట్ ఖచ్చితంగా.
నెక్స్ట్ వచ్చేసి మనం డిక్కీ అయితే చెక్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా చూసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కటి డోర్కైనా బానెట్కైనా డిక్కీకైనా దేనికైనా కూడా మీరు ఇక్కడ చూడండి, నాచు కనిపిస్తుంది కదా ఇట్లా వైట్గా. సో ఇది ఒరిజినల్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది చూసుకోవాలి ఖచ్చితంగా. ఇది కనుక లేకుండా మీకు హార్డ్గా ఉంది అంటే ఇది రీప్లేస్ అయినట్టు మీరు కన్సిడర్ చేయాలి. ప్రతి ఒక్కటి మీరు పెయింట్ కనుక ఇట్లా 360 డిగ్రీస్ వ్యూలో తిరిగి చూసినప్పుడు మీకైతే అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం బ్యానెట్ లేపు అయితే చూద్దాము. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మీరు అప్పుడు ఇంజన్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ ఈ ఆప్రాన్స్ ఉంటాయి కదా, ఆప్రాన్ కూడా చూసుకోవాలి. ఇట్లా మీరు తీసినప్పుడు ఖచ్చితంగా ఇట్లా వైట్ వస్తుంది, ఇట్లా బ్లూ లాంటిది ఉంటుంది. సో ఇది తీసి చూడండి, రబ్బర్ లెక్క ఇట్లా వచ్చింది అంటే ఇది ఒరిజినల్. ఇది రాకుండా వెల్డింగ్ లాంటిది ఉంది, పెయింట్ అయ్యింది అంటే మాత్రం ఇది యాక్సిడెంట్ అయినట్టు, పిల్లర్ డ్యామేజ్, ఈ ఆప్రాన్ డ్యామేజ్ అయినట్టు. సో ఇట్లా ఆప్రాన్స్ డ్యామేజ్ అయితే మాత్రం మీరు అస్సలు అయితే తీసుకోకండి, ఎందుకంటే బాడీ మెయిన్ లెగ్ అన్నమాట ఇది. ఇది డ్యామేజ్ అయింది అంటే మీకు టైర్ అనేది ఊకే అరుగుతూ ఉంటుంది. అండ్ ఏంది అంటే లోపల మీకు ఊకే బండి షేక్ అవుతూ ఉంటుంది. సో అది చాలా డేంజర్, తీసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పట్టీలు కూడా చూసుకోవాలి. పట్టీ ఏమైనా రీప్లేస్ అయింది అంటే మాత్రం బండి అయితే ఖచ్చితంగా అది యాక్సిడెంట్ అయినట్టయితే కన్సిడర్ చేయాలి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమన్నా మీకు ఎంసీల్ లాంటివి పెట్టడం, ఆయిల్ లీకేజ్ లాంటివి ఉంటే మాత్రం ఆ బండి కూడా మీరు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఇక్కడ ఆయిల్ లీకేజ్ అయినట్టు ఇంజన్ మొత్తం ఒకసారి అయితే చూసుకోవాలి ఖచ్చితంగా. ఇంజన్ మౌంటింగ్ పొజిషన్ కానీ, అండ్ ఇంకొకటి ఈ పెయింట్ నట్టుంది కదా, ఈ మౌంటింగ్ అంటారు ఇది. ఇది ఖచ్చితంగా ఈ పెయింట్ ఉంది కదా, ఈ మార్క్స్, ఈ లేబుల్స్ అనేది చూసుకోవాలి. చూసుకుంటే ఏంటంటే మీకు ఖచ్చితంగా ఇంజన్ అనేది ఓపెన్ అయిందా లేదా అనేది తెలుస్తుంది.
నెక్స్ట్ మళ్ళీ సస్పెన్షన్ కూడా ఏమైనా రిపేర్ అయిందా లేదా అనేది ఇక్కడ ఇది తీసి అయితే చూడాలి. మళ్ళీ ఇవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు లాస్ట్కి మీరు ఏం చేయాలి అంటే ఇంజన్ ఒకసారి ఆన్ చేయాలి. నేను చూపిస్తాను, ఒక నిమిషం. ఇప్పుడు ఇది ఇంజన్ ఆన్ చేసిన తర్వాత ఇది ఆయిల్ గేజ్ అంటారు. ఈ ఆయిల్ గేజ్ తీసి అయితే చూడాలి, ఇందులోకి వెళ్ళి ఏమన్నా స్మోక్ వస్తుందా. ఐడియల్లో ఒక్కోసారి స్మోక్ వస్తుంది. జర్మన్ బండ్లు కానీ లైక్ వోక్స్ వాగన్, స్కోడా, మహీంద్రా అలాంటి బండ్లకైతే కనుక ఖచ్చితంగా స్మోక్ అయితే వస్తుంది. నిస్సాన్ బండ్లకు కూడా వస్తుంది. సో స్మోక్ వస్తే ఐడియల్లో వస్తే మాత్రం భయపడొద్దు. రేజ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే బయటకు వచ్చే స్మోక్ ఏమవుతుంది అంటే లోపలికి గుంజుకోవాలి, అప్పుడు మీకు ఆ ఇంజన్ పర్ఫెక్ట్ ఉన్నట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఆయిల్ అనేది మీకు ఐడిల్లో వస్తుంటుంది ఒక్కోసారి. సో అట్లా మీరు అసలే టెన్షన్ పడకండి. ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆయిల్ అనేది లోపలికి గుంజుకోవాలి, బయటికి రావద్దు. సో అట్లా ఉంటే కనుక మీకు ఆ బండి బాగానే ఉన్నట్టు, సో అది ఇంజన్ పోయినట్టు కాదు. స్మోక్ రాకపోతే ఓకే. యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు స్మోక్ వచ్చి ఆయిల్ కొట్టింది అంటే ఆ బండికి అయితే ఖచ్చితంగా మీరైతే దూరంగా ఉండాలి. ఇంకొకటి, మీరు సెల్ఫ్ స్టార్ట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే, చాలా మంది అయితే చెప్పారు, సెల్ఫ్ స్టార్ట్ చేసేటప్పుడు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది అంటే వెహికల్ సూపర్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ కాకుండా మీకు కొట్టంగా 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 స్టార్ట్ అయింది అంటే మాత్రం ఒకసారి బ్యాటరీ చెక్ చేసుకోండి. బ్యాటరీ పాతది ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. బ్యాటరీ కొత్తది ఉండి స్టార్ట్ కావడం లేట్గా స్టార్ట్ అయింది అంటే మాత్రం అది ఇంజెక్టర్లకి ప్రాబ్లం ఉండొచ్చు. సో ఆ బండి కూడా మీరు ఖచ్చితంగా దూరంగా అయితే ఉండాలి. సో ఇవైతే మెయిన్గా సెకండ్ హ్యాండ్ కార్ కొనేటప్పుడు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన థింగ్స్. ఇంకొకటి, ప్రతి ఒక్క బండి షోరూమ్ ట్రాక్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. షోరూమ్ ట్రాక్ ఉన్న బండికి అయితే మాక్సిమం వెళ్ళండి. షోరూమ్ ట్రాక్ లేకపోతే కూడా ఆ వెహికల్కి అయితే మాక్సిమం దూరంగా ఉండండి. ఎందుకంటే ఏ స్పేర్లు మారినాయి, ఒరిజినల్ స్పేర్లు పడ్డాయా, డూప్లికేట్ స్పేర్లు పడ్డాయా అనేది మనకు కూడా ఐడియా ఉండదు కాబట్టి సో ఆ వెహికల్స్కి అయితే దూరం ఉండండి. ఇంకో నెక్స్ట్ వచ్చేసి చాలామందికి ఏంటంటే హైదరాబాద్లో కానీ వేరే స్టేట్స్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా కానీ మీరు సెకండ్ హ్యాండ్ కార్ కొనేటప్పుడు యాక్సిడెంటల్ హిస్టరీ చెక్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి రీడింగ్ అనేది ఒరిజినలా కాదా అనేది ఎట్లా తెలుస్తుంది? సో సెకండ్ హ్యాండ్ కార్ కొనేటప్పుడు యూజర్స్ని చాలా వరకు టెన్షన్ పెట్టే మ్యాటర్ ఏంటంటే ఇదే, మీటర్ ట్యాంపర్ అయిందా లేదా, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది అనుకోండి, సో అది ఆ time to time showroom track ఉంటుంది కాబట్టి సో మీకు అది రీడింగ్ అనేది ఒరిజినల్ అని నమ్ముతారు. సో షోరూమ్ ట్రాక్ లేకపోతే మీరు అది ఎట్లా నమ్ముతారు? అది ఒకటి ఏంటంటే నాకు తెలిసిన వరకు అయితే చెప్తాను. ఒకవేళ 1,00,000 పైన తిరిగింది, ఇప్పుడు 1,80,000 కానీ 1,90,000 కానీ తిరిగింది, చాలా వరకు డీలర్లు ఏం చేస్తున్నారంటే, కొంతమంది, అందరని కాదు, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ 1,00,000 తీసేసి 80,000 అని పెడుతున్నారు.
అంటే నాకు కూడా, నేను కూడా సెకండ్ హ్యాండ్ కార్ కొన్నప్పుడు నాకు కూడా చాలా వరకు అయితే నేను కూడా ఫేస్ చేసిన. కాకపోతే మీకు ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు 1,80,000 తిరిగింది, 1,80,000 తిరిగిన తర్వాత ఎట్లా తెలుసుకుంటారు అంటే 80,000 ఉన్నది అది జెన్యునా కాదా అని. ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే టైమింగ్ బెల్ట్ ఒకటి చేంజ్ చూడాలి, చేంజ్ అయిందా లేదా అని చెప్పి. కంపెనీతో వచ్చిన టైమింగ్ బెల్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా అది ఒరిజినల్ ట్రాక్. ఒకవేళ ఒరిజినల్ అది కాదు అనుకోండి, టైమింగ్ అంటే కంపెనీతో వచ్చిన టైమింగ్ బెల్ట్ లేదనుకోండి, చేంజ్ అయినట్టే. అది చేంజ్ అయింది అంటే మేజర్ సర్వీస్ అనేది ఎప్పుడు కానీ 1,00,000 తర్వాతే జరుగుతుంది. 1,10,000కి జరగవచ్చు, 1,20,000కి జరగవచ్చు, 1,00,000కి రీచ్ కాగానే టైమింగ్ బెల్ట్ అనేది రీప్లేస్ చేయవచ్చు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ క్లచ్ పెడల్ ఉంది కదా, ఆ క్లచ్ పెడల్ చూడండి, 1,00,000 పైన దాటితే మాత్రం ఖచ్చితంగా ఇది అరిగినట్టు మనకి సైన్స్ కనిపిస్తాయి. సో అది అరిగినట్టు ఉన్నది అంటే మాత్రం అది ఖచ్చితంగా 1,00,000 పైన తిరిగిన వెహికల్ లెక్కనే కన్సిడర్ చేయాలి. మళ్ళీ ఇంకొకటి, సెకండ్ హ్యాండ్ కార్ కొనేటప్పుడు మనం మెయిన్గా చూసుకోవాల్సిన ఏంటంటే ఫస్ట్ ఇంజన్ ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత స్టీరింగ్ నార్మల్గా తిరుగుతుందా లేదా, ఏమైనా మన అబ్నార్మల్ సౌండ్స్ ఏమైనా వస్తున్నాయో ఒకసారి చూసుకోవాలి. స్టీరింగ్ ఫ్రీగా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా అది ఓకే, స్టీరింగ్ పరంగా అయితే ఏం వర్క్ లేనట్టు. నెక్స్ట్ వచ్చేసి క్లచ్ చెక్ చేసుకోండి, క్లచ్ ఫ్రీగా ఉందా లేదా అనేది. క్లచ్ ఫ్రీగా ఉంటే ఓకే, క్లచ్ కనుక హార్డ్గా ఉంది అనిపిస్తే మాత్రం మీకు తీసుకున్న తర్వాత క్లచ్ ప్లేట్స్ అయితే పడతాయి. నెక్స్ట్ గేర్ దగ్గరకు వచ్చి gear, first gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse gear, ఇట్లా స్మూత్గా పడుతున్నాయా లేదా అనేది మీరైతే చూసుకోవాలి. అది ఇంజన్ ఆఫ్ చేసి చెక్ చేయాలి. ఎందుకంటే మీరు ఇంజన్ ఆన్ చేసి చెక్ చేస్తే కనుక ఒకవేళ మీరు అనుకోకుండా పెడల్ కనుక స్లిప్ అయిందంటే మళ్ళీ కార్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు క్లచ్ పట్టుకొని first gear, second gear, third gear, fourth gear, fifth gear, మీకు రివర్స్. ఇవి గేరు నార్మల్గా స్మూత్గా పడ్డది అంటే ఓకే. గేర్ కనుక హార్డ్ పడుతుంది అంటే మాత్రం అయితే క్లచ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే గేర్ బాక్స్ ప్రాబ్లం ఉండొచ్చు. సో ఇవైతే చెక్ చేసుకోవాలి బేసిక్గా. సో ఈ టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటున్నా. వీలైనంత వరకు అయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీరు కూడా సేవ్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పటికైనా కనుక ఈ వీడియో అయితే యూజ్ అవ్వచ్చు. మీరు సెకండ్ హ్యాండ్ కార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి మెకానిక్లు అందుబాటులో ఉండకపోవచ్చు. సో 10 కార్లు చూడాలంటే 10 సార్లు మెకానిక్ని తీసుకుపోవాలంటే మీకు కూడా జేబులో నుంచి అయితే డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. సో ఫస్ట్ అయితే మీరైతే నేను చెప్పిన పాయింట్స్ అయితే అబ్జర్వ్ చేసి మీరు ఓన్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. తర్వాత మీకు కార్ నచ్చి అంతా నేను చెప్పినట్టు మీకు అనిపించినట్లయితే కనుక లాస్ట్కి మెకానిక్ని తీసుకెళ్ళి బండి ఇంజన్ అండ్ బాడీ కండిషన్ అంతా చెక్ చేసుకోండి. నేను ఫస్ట్ బాడీ చెక్ చేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే కింద కూడా మీరు బాడీ కింద కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో కార్ని తీసుకెళ్ళి ఎక్కడో సర్వీస్ సెంటర్కే కాదు, వాటర్ సర్వీస్ చేసే వాళ్ళ దగ్గర కూడా హైడ్రాలిక్ అయితే ఉంటాయి. సో తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత ఇస్తే కార్ని అయితే పైకి లేపుతారు. పైకి లేపిన తర్వాత కింద రస్ట్ ఏమైనా ఉందా లేదా అయితే చూసుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్లో చాలా వరకు వర్షాలు పడితే
ఫ్లడ్స్ అయితే వస్తాయి. సో అందుకనే ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన వెహికల్స్ అయితే
టోటల్ లాస్ కింద వెహికల్స్ కూడా మీరు కొని మోసపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా కింద అయితే బాడీ కింద రస్ట్ ఉందా లేదా, అట్లనే కింద నుంచి చూస్తే మీకు ఆయిల్ లీకేజ్ కూడా ఉన్నాయా లేవా అనేది అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. సో అందుకనే ఈ పాయింట్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బాడీ పైన మాత్రమే కాదు, కింద కూడా ఖచ్చితంగా మీరైతే చెక్ చేసుకోండి తీసుకునే ముందు. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయరి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి.